సత్యదీక్ష జీవితంలో ఒక్కసారి అయినా ఆచరిస్తే ఎన్నో జన్మల ఫలితం లభిస్తుంది రాష్ట్రంలోని తెలుగు ప్రజల ఆరోగ్య దైవముగా పూజలు అందుకుంటున్న శివకేశవులకు నిలయమైన శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో సత్యదీక్ష తీసుకున్న స్వాములు అందరికీ దేవస్థాన కార్యనిర్వహణ అధికారి వీర్ల సుబ్బారావు వంశ పారంపర్యం ధర్మకర్త ఐవి రోహిత్ ఆధ్వర్యంలో దీక్ష మొదటిలో వస్త్రములు మాలలు ఇవ్వడంతో పాటు దీక్ష విరమణ రోజు పడిపూజ కార్యక్రమం నిర్వహించి వారికి కావలసిన పూజా సామగ్రి అంతా దేవస్థానం సమకూర్చింది ఇరుమడు స్వామి వారికి సమర్పించిన తర్వాత ఉచిత సామూహిక వ్రతాలు కూడా సత్యదీక్ష ఆచరించిన ప్రతి స్వామికి దేవస్థానం ఈ అవకాశాన్ని కల్పించింది ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సత్యదీక్ష తీసుకున్న స్వాములతో ఆధ్యాత్మిక భావన మరింత పెరిగిందని దేవస్థానం భావిస్తుంది ఆ గ్రామంలో కూడా గ్రామస్థం కొన్నిసార్లు గ్రామస్థాయి జరుగుతుంది భక్తులు కూడా అధికంగా జరిగే పది రీత శక్తి స్వామి అంటే చేతపోయి తెలుసు భవనం వీక్షణ తెలుసు శత్రం చేసుకుని ఉండండి మనం ఎక్కడో అంత ఫలితం వస్తుంది స్వామివారికి అలాగే ఇరవై ఏడు రోజులు చేస్తూ ఉంటాం అంటే స్వామివారి దేశ ఫలితం శత్రోత్సవానికి అంత అనుభవం వస్తుంది అండి అలాగే ప్రతి గ్రామం చుట్టుపక్కల అందరూ కూడా దేశ జరిగిందాడు శక్తి భారా జీవంతో ఉంది అలాగే దేవస్థానముడు ఇలా పెరుపులో కూడా ఏర్పాటు చేయటం పెరుపులో కూడా ఏ శాగ్రంలో ఉందో ఈ శాగ్రం అందరికీ కూడా అన్ని కాయకొల్ ప్రసే శా ఏర్పాటు చేశారు అండి దాని ఈ దేశ మరి అంత జీవంతో ఉంది జై సత్యభావ జయ జై సత్య జయ జై చావ ఆ పేరు కృష్ణ బాబు సత్యదేష ప్రసారని నేను పది గ్రామం తిరిగండి ఈ దీక్ష యుద్ధమంతా వాళ్ళని సత్యభేక్ష జీవితంలో ఒక్కసారైనా జ్వరించాలని పతి సత్యు స్వామి దేశం ధరించాలి పది గ్రామం తిరిగండి అలాగే ఈ దేశ ఫలితం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు దేవుడు చేసిన దీక్ష ఫలితం ఎక్కువదండి ఇది కార్తీక మాసంలో సోమరి మఖా నక్షత్రం మఖా నక్షత్రం అనేది నీ దేశం వస్తుందండి కానీ మఖా నక్షత్రం వరకు దీన్ని నక్షత్ర దేశ అంటారండి ఇరవై ఏడు రోజులు చేస్తారు అలాగే గ్రామం తిరుగుని మన ఏడు చైర్మన్ గారి ఆ కూడా సోమవారి పసారు రాజని అలా కోనసీమ జిల్లా వాడుతుంది ఇవన్నీ కూడా తిట్టేయండి బోజాఫరం అలాగే ఈ సత్యనారాయణ స్వామి గారు సన్నిధిలో ఆత్మీ వినాశం లేదున తిట్టానికి అందరూ కూడా సత్యలో భీ కూడా విరణ చేస్తారు మాసంలో వచ్చినటువంటి మహావితం లేదా అందరూ కూడా చాలా మంది భక్తులు సత్యదీక్ష తీసుకుని ఇరవై ఏమి పూర్తయినటువంటి కార్తీక మాసంలో వచ్చే మహావిత్తం లేదా సత్యనారాయణ స్వామి వారి సన్నిధిని ఆ సత్యద్య విరమ చేస్తారు అందుకు తాను ముందు సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో దేవస్థానం వారు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఈ పడిపూజా కార్యక్రమానికి ఏజెన్సీ ప్రాంతాన్ని అందరం నుండి పవన్గురు స్వామి గారు అక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రజల మీద ఈ సెట్టావే ఏర్పాటు చేస్తారు ఆ చట్టేటువంటి ఆ గిరి పూజలందరూ కూడా గిరిజనులందరూ కూడా సత్యనారాయణ స్వామి వారి సమూహానానికి ఈ ముందు రోజు అంటే మహానక్షత్రం ముందు రోజు రాత్రి వచ్చి పరిపూజా కార్యక్రమంలో పాల్గొంటారు సుమారు ఎనిమిది వందల నుండి వెయ్యి వెయ్యి మంది దాకా ఈ కార్యక్రమాలలో అయితే పాల్గొని సత్యదీక్ష మరొకటి రోజు మహానక్షత్రం లేకుండా దీక్ష విరమణ చేస్తారు కోసంగా దేవస్థానం వారు అన్ని పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి ఏర్పాటు చేస్తారు వారి కోసంగా ఈ పడి పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత వారికి అల్పాహారం ఏర్పాటు చేస్తారు మరుసటి రోజు ఈ సత్య దీక్ష తీసుకున్న ఆ సత్య భక్తులందరికీ కూడా ఉచితంగా దేవస్థానం వారు సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తారు చాలా మంది భక్తులు సుమారు పదిహేను మంది దాకా ఈ స్వామివారి దీక్ష తీసుకున్న భక్తులందరూ కూడా రేపటి రోజున అంటే మఠా నక్షత్రం రోజున స్వామివారి సన్నిధిలో వ్రతాలు ఆచరించి सत्यनायम वादी दर्शन पूरी के अतर नहीं